హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారు కదా అనుకుంటున్నా. మార్నింగ్ లేచి ఇంత శుభ్రంగా మంచి బాబులాగా అవి పని చేస్తున్నాడు అనుకుంటున్నారు. అయితే మీరు పప్పులో కాలేసినట్టే ఆయన ఏం చేస్తున్నాడు చూడండి.
నువ్వు వెయ్యి, నువ్వు వెయ్యి, నువ్వు వెయ్యి.
ఏయమా?
ఇది బాల పాలపే.
ఏ బాగుంది, లోపల పెట్టి బాగుంది.
నోట్లో ఉంది, చెప్పలేదు.
హైలైట్ ఏంట్రా అంటే ఇడ్లీ పిండి తీసి నీళ్ళల్లో వేసాను. నీళ్ళల్లో వేస్తే అది ఏమైంది, బోర్ల పడిపోయి దాంట్లోకంతా ట్యాప్ వాటర్ వెళ్ళిపోయినాయి. ఇక అది పారబోసేసి మళ్ళీ బయటికి వెళ్ళి టిఫిన్ అయితే తెచ్చుకోవాల్సి వచ్చింది. పాన్లీ ఒక్కరోజుకే ఉండే పిండి అనమాట, అందుకే పెద్దగా బాధపడలేదు నేను. ఇక దోశలు తీసుకొస్తే టిఫిన్ అయితే చేసేసాము. ఈరోజు మా వారికి ఆఫీస్లోనే లంచ్ అయితే ఉంది, బాక్స్ అయితే తీసుకెళ్ళనని చెప్పారు. అందుకే ఇంకా ప్రశాంతంగా చిన్నగా వంట చేసుకుంటున్నా. క్యారెట్స్ అయితే తీసుకొచ్చారు కదా, అయితే తురుముదామని చెప్పేసి అయితే పెట్టాను. ఈ వీడియో అయితే కొంచెం ఓపిక్గా లాస్ట్ వరకు చూడండి. నా పెళ్ళైన పదేళ్ళకి మా ఆయనకైతే వ్యాలంటైన్స్ డేకి ఒక గిఫ్ట్ అయితే ఇచ్చాను. దాంతోపాటు ఒక వింత విచిత్రం కూడా చేసా. ఆ వింత విచిత్రాన్ని కూడా చూడాలి అనుకుంటే మీ యొక్క అమూల్యమైన టైంని కొంచెం నా కోసం టైం స్పెండ్ చేయండి. యాక్చువల్లీ నా రోజు చూసేవాళ్ళు అయితే చూసేస్తారులే, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళైతే కొంచెం ఓపికగా చూడండి, మంచిగా నవ్వుకుంటారు. అండ్ ఇప్పుడే మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ ఆల్ పెట్టుకోండి. అండ్ లైక్ చేయడం మర్చిపోయారు కదా మళ్ళీ.
ఏం చేస్తున్నావు తల్లి? పేపరా?
బాగానే ఉంటుంది.
పేపర్ ఏం చేసుకుంటావు తల్లి నువ్వు? ఆ చొక్కా ఇస్త్రీది నానా.
ఇస్త్రీ షర్ట్ అమ్మా.
ఆట బాబు, హలో మిస్టర్, బయటికి రా. అసలు నిన్నేమన్నా
బాగానే ఉందా?
నీకు వదిలి ఒకరోజు శుభ్రంగా చేసుకొని అట్లా జాగ్రత్త పెట్టుకోవాలి.
అది వచ్చేసింది పెట్టుకో.
రాము వచ్చాడు కూడా.
ఆగు, నాన్న వస్తున్నారు.
లేదు దీనికోసం. యా రండి అయ్యా ప్రేమికులు.
వెనక్కుండి వెనక్కుండి.
రజికా రాగు, నాన్న వస్తున్నారు.
ఫైనల్లీ
సో ఇంకా మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఈ కొరియర్ పెట్టి కూడా చాలా డేస్ అయింది. మధ్యలో మనకి హాలిడేస్ రావడం వల్ల కొరియర్స్ అయితే స్టాప్ అయిపోయినాయి. మొత్తానికి ఇప్పుడైతే నేను కొరియర్ ఓపెన్ చేస్తున్నా, వచ్చింది ఇప్పుడే, కాసేపు అవుతుంది. ఇంకా కూర పొయ్యి మీద వేసేసి కూర అయితే స్టవ్ మీద పెట్టేసి ఇంకా ఇక్కడైతే నేను ప్యాకింగ్ ఓపెన్ చేస్తున్నా. అవి అయితే వావంట వావంట. సో ఇవేంటి అంటే వ్యాలంటైన్స్ డే కోసం నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో నుంచి అయితే తీసుకున్నానండి. డిస్క్రిప్షన్లో ఇస్తా. అండ్ బయట చాలా పేజెస్లో అయితే thirteen hundred, fourteen hundred, twelve hundred, eleven hundred అట్లయితే ఉన్నాయి. ఇవైతే మనం సింపుల్గా two hundred, three hundred, four hundred కాంబోస్లో కూడా గిఫ్ట్స్ అయితే చేయొచ్చు. రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి అండ్ తక్కువలో మనకి ఈజీగా అయిపోతుంది. సో నేను ఏమేమి తీసుకున్నాను అనేది చూపించేస్తా. ఫస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఒక ఫోటో ఫ్రేమ్ తీసుకున్నా, ఒక ఫో ఒక బుక్ తీసుకున్నాను. అండ్ మెయిన్ ఏంటో తెలుసా, హైలైట్ వ్యాలెట్ కార్డు ఉంటుంది. దానిలో ఒక స్కానర్ ఉంటుంది. ఇదైతే నేను అసలు ఎక్కడా చూడలా, అది కూడా చూపిస్తాను మీకు. మా ఆయన రియాక్షన్ అయితే అసలు మామూలుగా లేదు. దానిలో తనైతే మనకన్నీ కస్టమైజ్ చేశారనమాట. ఇది వచ్చేసి బెడ్ ల్యాంప్. ఇది నైట్ టైంలో పెట్టుకోవచ్చు, మన ఫొటోస్ కానీ లేదంటే మన ఏమన్నా దేవుడి ఫోటోలు కానీ అట్లా మన ఇష్టము, ఇట్లా కూడా ట్రై చేయొచ్చు. ఇది కూడా కాస్ట్ బాగుంది, అంటే రీజనబుల్గానే అనిపించింది. ఇది కూడా నేను ఫస్ట్ టైం చూస్తున్నా. ఈ ఫోటో ఫ్రేమ్ అయితే టేబుల్ మీద పెట్టుకునేది. ఇది ఒక photo frame and book, light, ఈ స్కానరే అనమాట నేను చెప్పింది. దీన్ని ఏమంటారు ఇందాక చెప్పాను కదా, మర్చిపోయాను. అది అదైతే చాలా బాగుంది అసలు. అది స్కాన్ చేస్తాం కదా, మా ఆయన వచ్చినాక ఒకసారి చూడండి, ఫుల్ భలే అనిపిస్తుంది. అది వ్యాలెట్ కార్డ్ మర్చిపోయాను, మంచిగా ఉంది అసలు ఐడియా. అండ్ ఈ బుక్ కూడా చాలా బాగుంది, చూసారా ఎంత బాగా కస్టమైజ్ చేశారో, నాకు కావాల్సినట్టు కస్టమైజ్ చేసి ఇచ్చారు. సో మీరు కూడా మీ లవ్డ్ వన్స్కి ఇట్లా ఏమన్నా సర్ప్రైజ్ చేయాలనుకుంటే వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. చాలా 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 నచ్చింది నాకు మాత్రము. మీకు ఎలా అనిపించింది?
ఏ చీ చీ. ఏం చేస్తావు?
తీసుకుంటా.
తీసుకొని
చూసా.
చూస్తావా? ఏం చూస్తావు?
పెరుగు పాలు చూట, పెరుగు పాలు చూట.
డోర్ అయిపోయి వెళ్ళి
ఏ డోరు?
Fridge door.
వద్దు, అది కావాలి.
ఏం చేస్తావు?
పెరుగు పాలు, పెరుగు పాలు కావాలి.
ఏం చేస్తావు నాన్న పేరు?
తీసుకుంటా చూస్తా, తీసుకుంటా తీసుకుంటా చూసా తీసుకుంటా చూసా.
చూడు చూడు,
పెరుగు
పెరుగు లేదు, అది కొంచెమే ఉంది, తీసుకుంటే చేతికి అంటిద్ది, వద్దు అది.
సో ఇంకా నిన్న మా వారు ఏమైందంటే, మేము ఇప్పుడు లంచ్ కంప్లీట్ చేసిన తర్వాత నేను దోశల పిండికి కూడా వేసేసుకున్నాను, మర్చిపోతామని చెప్పి. హెడ్ బాత్ అయితే చేసి ఉన్నా, తలకు ఆయిల్ అప్లై చేయాలి, సండే ఈవినింగ్ అట్లా అప్లై చేస్తా. ఇంకా రేపు శని త్రయోదశి కదా, ఈరోజు అంటే మీరు వీడియో చూసే రోజు వెళ్ళొచ్చారా శనీశ్వరుని టెంపుల్ నవగ్రహాల దగ్గరకు వెళ్ళి పూజ చేసుకుని వస్తే మంచిదంట. సంవత్సరానికి రెండు సార్లు ఈ రోజు అయితే వస్తుందని చెప్పారు. వెళ్ళాలి ఇంకా రేపు. ఇప్పుడైతే నేను షింకులు అంట్లన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తోమేసుకుంటున్నా. అవి అయితే అక్కడ కూర్చున్నాడు చక్కగా. ఒక్కోసారి భలే చక్కగా కూర్చుంటాడు ఏం చేయకుండా, ఒక్కొక్కసారి అయితే ఫుల్ క్రాంకీ చేస్తాడబ్బా. సో నేనైతే షింకులు అంట్లన్నీ తోముకుంటున్నా. ఈరోజు మార్నింగ్ నుంచి తోమలేదు. అండ్ మా వారి బాక్స్ కూడా అలాగ వదిలేశారబ్బా, నేను మూతలు తీయకపోతే ఇంక అంతే ఉంటుంది అసలు. ఇంకా దీని తర్వాత అవికి పడుకోబెట్టేసి ఇంకా నాకు ఎడిట్స్ ఉంటే అవి కూడా చేసుకున్నా. సో ఎడిటింగ్స్ అన్నీ చేసుకొని ఇంకా నేను అలా కూర్చున్నా. అవి లేచి ఇంకా భుజానికి ఎక్కాడు చాలాసేపే. క్యారెట్ అయితే కొంచెం కూరే వండాను ఈరోజు, ఏమన్నా చికెన్ అట్లా తిందాం అనుకున్నాం. సండే పౌర్ణమి అంట, పౌర్ణమి రోజు మేము నాన్ వెజ్ అంటే నేను మేం కాదు మా వారు తినరన్నమాట నాన్ వెజ్, దానివల్ల కూడా ఇంకా అయిపోయింది సంగతి. సో ఇక్కడైతే నాకే క్యారెట్ వేసిమ్మంటే క్యారెట్ అయితే వేసిచ్చా. ప్లేట్లో అయితే తురిమేసి ఉంచా క్యారెట్ హల్వా చేద్దామని చెప్పి, అది లాస్ట్కి ఏమైందో కూడా చెప్తా నేను. సరే కానీ మీరు మీ వ్యాలంటైన్స్ డేకి మీ హస్బెండ్స్కి లేదా మీ వైఫ్స్కి గిఫ్ట్స్ ఇచ్చారా ఎప్పుడైనా? నేనైతే పదేళ్లలో మా ఆయన ఇస్తే తీసుకోవడం తప్ప నేనైతే ఇవ్వలేదు. ఈసారి అయితే ఫస్ట్ టైం ఇస్తున్నా, నాకైతే చాలా ఎక్సైటెడ్గా ఉంది. ఎప్పుడు అనుకుంటాం కానీ మన దగ్గర ఏం డబ్బులు ఉండవు కదా, మనం ఇంట్లోనే ఉంటాం కదా, ఇంకా మా ఆయన ఇచ్చిన డబ్బులతోనో లేదా అమ్మ నాన్న ఇచ్చిన డబ్బులతోనో ఏదో ఒకటి కొనిపెడతాం. కానీ మన సొంత డబ్బులతో కొనిపెడితే ఆ వచ్చే హ్యాపీనెస్సే వేరుగా ఉండిద్ది అసలు. సో దీని తర్వాత అయితే డైరెక్ట్గా ఈవినింగ్కి యాడ్ చేసా, మధ్యలో ఏం వ్లాగ్ షూట్ చేయలే.
టైం కరెక్ట్గా ఎయిట్ అయ్యింది. పొద్దున్నే గిఫ్ట్ వచ్చింది కదా, మా వారికి అస్సలు ఐడియా లేదు. సో ఇంట్లో ఉంటే చూసేస్తాడు కాబట్టి ఈ రోజు అయితే నేను సర్ప్రైజ్ చేస్తాను. సో వచ్చిన తర్వాత ఆయన రియాక్షన్ ఎలా ఉంటుంది ఇప్పుడే అనుకొని గబగబ గబగబ రెడీ అయ్యా. చీర కూడా అసలు పిచ్చి పిచ్చి కట్టేసుకున్నాను, ఇంకా టైం లేదు అని చెప్పేసి. సో అదనమాట. నేనైతే సింపుల్గా రెడీ అయ్యాను. ఇట్లాగా కళ్ళకు కాటి పెట్టుకుంటే బాగుండేది కదా, కళ్ళకు కాటి పెట్టుకుంటే ఆగండి.
ఇంకా రాలేదమ్మా, చూపినా రాలేదే,
చూపి
రాలేదు కదా తల్లి.
కళ్ళ కాటికైతే పెట్టేసుకున్నా, వెయిట్ చేస్తున్నా మా ఆయన ఎప్పుడు వస్తాడా అని చెప్పి. ఇట్లా సర్ప్రైజ్ ఇస్తే భలే ఉంటుంది కదా. మా ఆయనకి ఎప్పుడు నేను సర్ప్రైజ్ ఇవ్వలేదు పాపం. మా ఆయన అప్పుడప్పుడు లేదు జోక్ అడుగుతుంటాడు, చూడు వాళ్ళు చూడు ఆ సర్ప్రైజ్ ఇచ్చారు, చూడు సర్ప్రైజ్ ఇచ్చారని జోక్ జోక్ చేస్తూ ఉంటాడు ఆయన నన్ను. సో ఈరోజు ఎలా ఎలా ఫీల్ అవుతాడో చూద్దాం. ఒక మంచి స్పెషల్ గిఫ్ట్ ఉంది, అది మంచి కనెక్ట్ అవుతాం. సౌండ్ వస్తుంది, వస్తున్నాడు ఏంటో, నాన్న వస్తున్నాడా తల్లి?
వస్తున్నారు.
నన్ను కాల్ చేశారు, గబగబ గబగబ రెడీ అయ్యాను. మాకు వ్యాలంటైన్స్ డే ముందే వచ్చింది. నా పెళ్ళైన పదేళ్లలో నేను ఈరోజు అయితే మా ఆయనకు ఒక గిఫ్ట్ ఇవ్వబోతున్నా. మార్నింగ్ కొరియర్ వచ్చింది, అస్సలు ఐడియా లేదు. సో వస్తున్నానని చెప్పి కూడా చాలా టైం అయింది. నేనైతే దొంగచాటుగా డోర్ ఎదురుకు కూడా కనపడకుండా అయితే నుంచున్నా. ఇట్లా రెడీ అవుతానని అసలు ఎక్స్పెక్ట్ చేయరు కదా, నేనే ఇప్పటికిప్పుడు అనుకోని చేశాను.
ఇస్తాం.
సో ఆయన వచ్చిన తర్వాత ఆయన రియాక్షన్ చూడండి. ఇద్దామా నాన్న గిఫ్ట్? దీనిలో ఒక మంచి స్పెషల్ది కూడా ఉంది, చాలా కనెక్ట్ అవుతుంది అది మాకు. చూపించకూడదు, నాన్న చూస్తాడు. దేవుడా, మా ఆయన మాత్రం ఇంకా రాలేదు. నేనైతే రెడీ కూర్చున్నా, మా ఆయన రావట్లేదు ఇంకా. నియర్లీ నేను రెడీ అయిపోయి కూడా కూర్చొని టెన్ మినిట్స్ అవుతుంది. ఇలా నుంచున్నా ఈ గోడ పక్కన ఎదురుగా కనిపించొద్దు అని చెప్పి ఆయన రియాక్షన్ చూద్దామని. మా ఆయన ఎప్పటికొచ్చేది, నేను రియాక్షన్ ఎప్పుడు క్యాప్చర్ చేసేది, నాకైతే ఏం అర్థం కావట్లేదు. వచ్చాడు, మా ఆయనకి అస్సలు తెలియదు మా ఆయన రియాక్షన్ ఎలా. మా ఆయన ఇక్కడ చూడండి ప్రేమికుడు. ఏమండి మీకు ఒక గిఫ్ట్.
వాపు
వామ్మో కాదు నిజం. అడ్వాన్స్ హ్యాపీ వ్యాలంటైన్స్ డే అండి. ప్లీజ్ ఓపెన్ చేయండి. వా అంటీనా చెయ్యి ఏంటియో చూడు, నీకు అస్సలు తెలీదు. కొంచెం సర్ప్రైజ్గానే ఫీల్ అవుతున్నావా కొంచెమైనా?
అవుతున్నాయి.
ఏముంటాయి అనుకుంటున్నావు? ఇవన్నీ నీకెందుకు అవి చూడు.
ఫోటో ఫ్రేమ్ అనుకుంటున్నా.
ఇంకా
Photo frame.
Okay
నాన్న చికెన్,
అవి ఆగమా, టేబుల్కి పెట్టుకోవచ్చు.
నాన్న చికెన్, నాన్న చికెన్
ఓకే, చికెన్ అదిగో తల్లి చికెన్.
ఇది
లాటలా
రాట్లా నేను తీస్తాను ఆగు. నువ్వు ఆగాలి ఆయన అక్కడ పెట్టుకుని.
ఇదేంటిదో తెలుసా? గెస్ట్ చేసి చూద్దాం.
వచ్చి చూడు,
ఇది స్కాన్ చేయి.
ఇదిగో వచ్చి చూడు,
స్కాన్ చేసి ఏమైంది?
స్కాన్ చేస్తే ఏమైద్దో చూడు.
ఇదిగో వచ్చి చూడు, వచ్చి చూడు,
Scan it, you will be surprise.
ఇదిగో వచ్చి చూడు, ఇదిగో ఇదిగో వచ్చి చూడు.
నువ్వు నువ్వు నా నువ్వు నా కోసం పాడిన పాట అది.
So scan చేస్తే మన మెమరీస్ అన్నీ ఉంటాయి. ఎస్, వ్యాలెట్ కార్డ్ ఏది?
ఆ పాట ఎక్కడ వచ్చింది?
సాంగ్
బాగుంది.
ఎక్స్పెక్ట్ చేసావా ఇంత చిన్న కార్డులో ఎంత విషయం ఉండిద్దని?
లేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు. బాగుంది.
ఇంకా ఉన్నాయి గిఫ్ట్లు చూడాలి. ఎప్పుడు అడుగుతావుగా సర్ప్రైజ్ చేయవు సర్ప్రైజ్ చేయవని.
వేస్తున్నా ఆగుమా. బాగుంది
నేను ఇచ్చిన ఫస్ట్ వ్యాలంటైన్స్ డే గిఫ్ట్ ఎలా ఉందండి?
బాగుంది.
ఇంకా ఉంది గిఫ్ట్, ఇదిగో అనుకుంటున్నావు.
ఇది పోయింది
Any guess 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 guess?
తెలియదు.
ఇది ఇంకా బాగుంటుంది,
ల్యాంప్ అర్థమైంది, చూస్తా, నాకు అర్థమైపోయింది.
చూస్తావా అది ఎలా ఉండిద్దో? అర్థమైపోయిందా? ఆన్ చేయి. ఎలా ఉంది మన ఫ్యామిలీ ఫోటో?
సూపర్, చాలా బాగుంది.
రోజు చూసుకోవచ్చు కదా.
బాగుంది కదా తల్లి, సూపర్, చాలా బాగుంది.
బాగుంది కదా నాన్న? చాలా బాగుందా? నీకు ఇంకా రెండు గిఫ్ట్ నచ్చిందా తల్లి నీకు గిఫ్ట్? ఇంకా ఇంకా ఇగో చాక్లెట్స్ కూడా తెచ్చా నీకోసం.
ఓకే,
సరే, నా గిఫ్ట్ ఏది?
నేనున్నాను.
ఇంతకీ నేను ఎక్కడ తీసుకున్నానో చెప్పలేదు కదా నీకు.
ఎక్కడ?
ఒక దాని మీద ఉందాలబ్బా. గిఫ్ట్స్ అన్నీ కూడా ఎస్టీ మెమోరియా ప్రింట్స్ అనే ఇన్స్టా పేజ్లో తీసుకున్నాను. తను చాలా బాగా కస్టమైజ్ చేసి చేసి ఇచ్చారు. ఎలా అనిపించింది నీకు?
చాలా బాగుంది,
వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తే వాళ్ళ పేజ్ని కూడా ట్యాగ్ చేస్తా, చెక్ చేయండి. ఈ వ్యాలెట్ కార్డ్ అయితే హైలైట్, అస్సలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయరు ఎవ్వరు. అండ్ ఇది అసలు ఎవరి దగ్గర కూడా లేదు. అండ్ ఈ కాంబో కూడా నాకు చాలా తక్కువ కాస్ట్లో వచ్చింది. సో మా ఆయన అయితే ఏంటండి మీ రియాక్షన్, యాక్షన్ ఏదో ఒకటి నచ్చిందా?
చాలా బాగుంది.
ఆ వ్యాలెట్ కార్డ్ బాగా నచ్చింది కదా మా ఆయనకు వ్యాలెట్ కార్డ్ బాగా నచ్చింది. ఫైనల్గా మా ఆయన సర్ప్రైజ్ అయ్యాడని నేను ఫీల్ అవుతున్నాను. అయ్యాడులే కదా, అయ్యావు కదా నిజం చెప్పు. ఓకే, బాయ్ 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 అండి. మీకు మీకు ఇచ్చిన గిఫ్ట్ నచ్చింది కదా, మరి ఆ దాని ప్రైస్ తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో చూడండి, వాళ్ళ పేజ్ని కూడా.
సూపర్. ట్యాగ్ చేస్తా.
Bye bye.
Bye bye.
ఈ బాటిలను ఇంకా కొన్ని పూజ ఐటమ్స్ నేను ఎషిల్ కలెక్షన్స్ నుంచి తీసుకున్నా. అది ఆల్రెడీ షార్ట్ పెట్టాను కదా, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఉంది. ఈ బాటిల్ అయితే నాకు భలే నచ్చింది, బుజ్జి బుజ్జిగా.
నైట్ పది అయింది, ఇప్పుడు ఏం చేస్తున్నావు?
పొద్దుననంగా క్యారెట్లు తురిమాను. ఇది గుర్తుందా? ఈ పాత్ర తీసుకొని నెల రోజులైంది. దీనిలో ఏదైనా స్వీట్ చేద్దాం చేద్దాం అనుకుంటున్నా, ఇప్పుడు తీరింది. అర్ధరాత్రి పదింటికి రెడీ అయ్యి క్యారెట్ హల్వా ఫస్ట్ టైం చేస్తున్నాను నా లైఫ్లో మా ఆడపడుచుతోటి.
ఎందుకు నెయ్యేస్తున్నావు?
సో రెసిపీ ఎలా వచ్చిద్ది ఏంటో ఇప్పుడు బలయ్యేది మా ఆయనే.
ఎందుకు నెయ్యేస్తున్నావు?
ఏమండి ఓకేనా, రెడీనా?
అమ్మ, ఎందుకు నెయ్యేస్తున్నావు?
బలవడానికా?
క్యారెట్ హల్వాకమ్మా. సరే హల్వా అయిపోయినాక మీకు మధ్య మధ్యలో అప్పుడప్పుడు క్లిప్స్ యాడ్ చేస్తాలే.
అమ్మా
మళ్ళీ కలుసుకుందాం.
టూ
బాగా నెయ్యి వేసి ఇదైతే నెయ్యిలో మగ్గబెట్టాలి. సో ఇప్పుడు బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని సిమ్లో ఎంతసేపు అయిద్దో తెలీదు. కరెక్ట్గా ఇప్పుడు టైం అయితే టెన్ టెన్ అయింది. ఈ హల్వా ఎన్నింటికి ప్రిపేర్ చేస్తానో చూస్తా. వీళ్ళిద్దరు నేను అసలు ఎలా చేస్తానా అని చూస్తున్నారు.
వీడికి దగ్గు వస్తుంది, నువ్వు హల్వా ప్రిపేర్ చేయి ఇప్పుడే.
పిల్లోడికి పెట్టడానికి అని చెప్పానా నేను?
ఆ, ఏ?
చెప్పానా నీకే?
పంచడానికా? ఏ- అంత హల్వా ఎవరు తింటారు?
నీ తిన్న.
హలో, లేదు, కార్లో ఉన్నాం, చూడలేదు అసలు. అదే హీట్ పోతుంది కనెక్ట్ చేసుకుంటే నేను పైన ఒకటి రన్ అయ్యి ఫెయిల్ అవుతున్నప్పుడు ఎవరో కమ్యూనికేట్ చేయట్లా. లాగ్ ఇష్యూ ఏదో ఉందంటే అవునా?
దేవుడా, నేను పిండి వేసుకుందామని అట్లు పిండికి వెళ్ళి వచ్చేసరికి బొగ్గు అయిపోయింది. ఇప్పుడు ఏం చేద్దాం ఆ కూరని?
ఉప్పు కారం పసుపు వేసుకుని కూర చేస్తాను.
ఛీ జీవితం, ఎంత నెయ్యి వేస్ట్ అయిపోయింది. కొంచెం పంచదార వేసి కలిపి టేస్ట్ చూద్దామండి ఎలాగుందో. ప్లీజ్ అండి, ప్లీజ్.
ఉప్పు కారం పసుపు వేసుకుని తినడానికి ఏం పని వస్తుంది?
ఛీ, పరువు తీస్తున్నారు ఫ్రెండ్స్. అది
చాలా అమ్మ నీ కొడుక.
నువ్వు ఎందుకు కొడతావు?
తల్లే బంగారు తల్లమ్మ ఇది. నాన్న కొట్టకూడదు, తప్పు.
కిసు పెట్టుకోవాలి, పెట్టు.
చేస్తున్నావా?
ఈ నల్ల బొగ్గు
మరి కూరగా పనికొచ్చిద్దా?
పర్లేదు, నెయ్యి వేసిందిగా తినచ్చు.
అది అండి సంగతి. మొత్తానికి ఉప్పు కారం పసుపు వేసి కూర చేస్తున్నాడు నానా నానా. అయ్యో రామా, పదకొండు అవుతుంది.
ఏంటి?
పిండేయడం మర్చిపోయాను. తినేసరికి అదైతే మాడి, అప్పటికి దాకా మార్చాను, అయినా అట్లా అయిపోయింది. దగ్గరున్నా మాడిపోయింది. ఏమన్నా టిప్స్ ఉంటే చెప్పండి, దయచేసి తిట్టద్దు. మా వదిన చెప్పింది నీట్గా చేయమని చెప్పి, సో అలాగే చేస్తున్నా ఇలాగైంది.
వదిలేసి వదిలేసి అయిపోయింది, ఇంకేం.
అయిపోయిందా?
కారం వేయగా వేసే.
కారమేనా
నేను
ఏ నువ్వు వద్దు. కారం. హల్వా హల్వా మొదలెట్టి కూర చేసింది మా ఆవిడ.
చెప్పు. ఛీ జీవితం, నేను ఎప్పుడు అనుకోలే ఎంత చండాలంగా అవుతుందని.
ఏంటో వస్తుంది.
అంతా ఈ పిండి వల్లే. అయ్యో రామ, అందుకే మల్టీ టాస్కింగ్ చేయకూడదు కొన్నిసార్లు. అందమైన నల్లటి క్యారెట్ కూరని హల్వాలాగా చేయాలనుకున్న కూరని
కాలి కోరాన్ని
టేస్ట్ చేసి చెప్పండి
చేసేసి చెప్పండి ఎలా ఉంది?
ఎలా ఉంది. మళ్ళీ ఉప్పు కారం పసుపు కూడా వేస్ట్ చేసావు. కోసం నేను తెగ రెడీ అయ్యి అర్ధరాత్రి పదింటికి చేస్తే నెయ్యి, క్యారెట్లు, ఉప్పు కారం పసుపు, గ్యాస్ స్టవ్ అన్నీ వేస్ట్ అయిపోయినాయి. ఛీ, ఇప్పుడు తోముకోవాలి మళ్ళీ అంట్లు సబ్బు వేస్ట్. ఎలా అనిపించిందండి మీకు? ఇంకోసారి ఎలాంటి చేయొద్దంటావా?
ప్రయత్నాలు చేయాలి.
అందుకే చేయను, చేసినప్పుడు ఇలా అవుతుంది. ఏ నానా నీకు ఎలా అనిపించింది?
బ్యాక్
బ్యాక్.
నువ్వైనా సపోర్ట్ చేయాలా నా అమ్మని?
బాగాలేదు మా.
బాగా అమ్మ, అది బాగా.
సరే నాన్న, బాయ్ బాయ్ గాయ్స్.
నువ్వు నువ్వు దానిని అలా చేసావు.
బాయ్ గాయ్స్ చెప్పు.
అవును తల్లి.
నల్ల బొగ్గులా చేసావు.
నన్ను బొగ్గలా చేసావు.
Bye guys.
Bye guys.
ఏంటి నువ్వు ఏంటి ఏం చేసావు?
పడుకో ఇంకా అవి.
ఏం చేస్తున్నావు?
నేను ఆ బెడ్ లైట్ తీస్తున్నా.